చైనా నమ్మదగ్గ మిత్రుడు కాదు, చైనాని దెబ్బతీయాలి అంటే దాన్ని తట్టుకోగలిగిన కెపాసిటీ ఉన్నది భారతదేశం. భారతదేశానికి సంబంధించినటువంటి ఆర్థిక మూలాలు, భారతదేశానికి సంబంధించినటువంటి సామాజిక మూలాలు, భారతదేశానికి సంబంధించినటువంటి తెలివితేటలు, భారతదేశానికి సంబంధించిన వ్యాపార వాణిజ్య విధానం, ఇవన్నీతో పాటు జనాభా పరంగా చైనాతో పోటీ పడగలిగేది వాళ్ళు చైనాని దాటినటువంటి స్టేజ్లో ఉంది. కాబట్టి ఆ దిశగా మార్కెట్ ఇటువైపుకి విస్తరించాలన్నది ఏళ్ల తరబడి లేదా దశాబ్దాల తరబడి అమెరికా వ్యూహకర్తలు అనుసరించినటువంటి విధానం ని ఉపయోగించుకుని క్రిందటిసారి కరోనా టైంలో చైనాని దెబ్బ కొట్టి భారత్ వైపుకి ప్రమోషన్ వైపుకి అక్కడ ఉన్నటువంటి కంపెనీలు భారత్ వైపుకి షిఫ్ట్ చేసి ప్రాఫిట్స్లో లాస్ లేకుండా లాభాల బాటలో పయనించే విధంగా అడుగులు వేస్తే ఇప్పుడు వచ్చిన ట్రంప్ మళ్ళీ చెడగొడుతున్నాడు అంటున్నారు America trade negotiator Wendy Cutler. తాజాగా ఈ విషయాన్ని ట్రంప్ తప్పు చేస్తున్నాడు అని నిలదీస్తున్నారు.